Hi student to my channel, parents welcome back to my channel. మరి JEEకి సంబంధించిన 2025కి సంబంధించిన ఆన్సర్ కీస్ అయితే రావటం జరిగింది. ఆన్సర్ కీ కానీ రెస్పాన్స్ షీట్ కూడా ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేశాడని నేను అనుకుంటున్నాను. మరి మనం వీడియో చేసాం ఆల్రెడీ. మనకు లైవ్లో కొంతమంది స్టూడెంట్స్ అయితే మంచి మార్క్స్ రావటం జరిగింది. వాళ్ళందరికీ మరి ముఖ్యంగా ఆల్ the best చెప్తున్నాను, కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఇక రాని వాళ్ళకి ఎస్పెషల్లీ మరి ఏప్రిల్ సెషను 2025కి సంబంధించిన ఏప్రిల్ సెకండ్ సెషన్కి ఆల్ the best చెప్తున్నాను. Better luck to April session. Answer key challenge, answer key ఛాలెంజ్ని మీరు వినే ఉంటారు. మనకి నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. నేషనల్ ఎన్టీఏ ఏజెన్సీ వాళ్ళు నోటీస్ అయితే ఒకటి ఇచ్చారు. మరి ఈ ఆన్సర్ కీ ఛాలెంజ్లో కొన్ని ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అనే విధంగా మరి ఛాలెంజ్ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఆన్సర్ కీ ఈ వీడియోలో అసలు ఆన్సర్ కీ ఛాలెంజ్ అంటే ఏంది, ఆన్సర్ కీ ఛాలెంజ్ ఏంటిది, ఆన్సర్ కీ ఛాలెంజ్ డ్యూరేషన్ మనకు 6వ తారీఖు లోపు అయితే చేయాలి. ఆన్సర్ కీ అంటే వాళ్ళు ఏం లేదమ్మా, ఒక 75 క్వశ్చన్స్ మీకు ఆన్సర్ కీ ఇవ్వటం అయితే జరిగింది. ఆన్సర్ కీ 75 క్వశ్చన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. వాటిలో సపోజ్ కొన్ని అయితే మీకు మార్క్స్ వచ్చినాయి, కొన్ని అయితే రాంగ్ వచ్చినాయి. కానీ కొన్ని క్వశ్చన్స్కి ఒక 1 or 2 question, 1 or 2 క్వశ్చన్కి మీరు కరెక్ట్గానే పెట్టారు. యాజ్ పర్ సపోజ్ మ్యాథమెటిక్స్ చూస్తే మీకు సొల్యూషన్ కరెక్ట్గా వచ్చింది, ఆన్సర్ కరెక్ట్గా వచ్చింది. కానీ ఆన్సర్ కీలో మాత్రం రాంగ్ ఉంది, ఆన్సర్ కీలో రాంగ్ ఉంది. ఎన్టీఏ వాడు అయితే రాంగ్ చేసాడని మనం అనుకుందాం ఆన్సర్ కీలో. అలాంటప్పుడు 100% షూర్ అయినప్పుడే మరి ఆన్సర్ కీ ఛాలెంజ్ చేయాలి. ఎందుకంటే 99 100% 99% వాళ్ళు ఏం చేయలేరు, ఏమి రాంగ్ ఎవరు ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే ఇది లీగల్గా ప్రాబ్లము రాకుండా ఉండాలంటే రేపొద్దున ఎవరైనా మరి సుప్రీంకోర్టుకి అలా వెళ్లకుండా ఉండాలని ఆన్సర్ కీ ఛాలెంజ్ అని ఒకటి ఇస్తారనమాట. ఆన్సర్ కీ ఛాలెంజ్ ఇచ్చి మీరు రైట్ అనుకుంటున్నారు, ఎన్టీఏ వాడు రాంగ్ అనుకుంటున్నారు. అప్పుడు ప్రూవ్ చేయాలి వాడికి, you have to prove yourself అని ప్రూవ్ చేయాలి. అది థీరీ, ఇది థీరీ. కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు మనము ఎవరు కూడా ఆన్సర్ కీ ఛాలెంజ్ చేయకూడదు, ఎవరు కూడా చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఏంటంటే దేశవ్యాప్తంగా 14 లక్షలు అంటే 13 లక్షల మంది స్టూడెంట్స్ రాసి ఉంటారు కదా ఎగ్జామినేషను. ఈ 13 లక్షలలో కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. వాళ్ళు అనాలిసిస్ చేసి మరి ఎన్టీఏ వాళ్ళకి వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు. ఇమ్మీడియట్గా వాళ్ళే అప్లై చేస్తారు. వాళ్ళే అప్లై చేసి వాళ్ళు ప్రూవ్ చేసి, గట్టిగా ప్రూవ్ చేసి వాళ్ళు ఇది తప్పు ఉంది, ఎన్టీఏ వాళ్ళు ఇది తప్పు చేశారు, దీనికి మార్క్స్ ఇవ్వాలి అనే విధంగా వాళ్ళు ప్రూవ్ చేయటం జరుగుతుంది. మనం ఇండివిజువల్గా ఎవరు కూడా ఏ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరు కూడా ఛాలెంజ్ చేయకూడదు. ఛాలెంజ్ చేస్తే మీ ఇష్టం, చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ఛాలెంజ్ చేయడానికి ఇక్కడ ఇచ్చాడు కదా, challenge answer key of paper 1 along with question paper with recorded response have been uploaded. దీని మీద for interested candidate submit challenge to the provisional answer keys if any online by paying non refundable process of 200 rupees అయితే మరి పే చేయాలి. వాళ్ళకి 200 రూపీస్ పే చేసి చేయాలి. ఇది ఇంత మనం చేయకూడదు, అనవసరంగా 200 రూపీస్ మనం వాళ్ళకి ఎందుకు కట్టాలి? ఎందుకంటే మిస్టేక్స్ ఈ 13 లక్షల మంది ఎవరో ఒకటి ఆల్రెడీ కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీలు JEE చెప్పే కంపెనీలు ఉన్నాయి మనకి ఢిల్లీలో కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళే ఇవి ప్రూవ్ చేస్తారనమాట. అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ కానీ అక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ ఇది ప్రూవ్, ఇది రాంగ్ అని ప్రూవ్ చేస్తారు. అంటే వాళ్ళు ఒప్పుకున్నట్టయితే ఇది అందరికీ ఎంటైర్ కంట్రీకి వర్తించింది, మీకు ఒక్కరికే వర్తించదు. అలాంటప్పుడు మీరు ఎందుకు 200 కట్టాలి? 200 పెద్ద అమౌంట్ కాదనుకో, కాకపోతే మనం అంత రిస్క్ ఎందుకు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. మనం ఎందుకు why we have to take that risk? Anyway ఇప్పుడు చాలామంది కూడా మరి ఇండియా వైజ్ మరి ఛాలెంజెస్ చేస్తారు. ఛాలెంజ్ చేస్తే చేసుకొని ఇబ్బంది లేదు, వాళ్ళు 200 రూపీస్ అయితే రావు, అది గుర్తుపెట్టుకోండి. The fees toward challenge will not be accepted through any other mode. No challenge will be accepted after 6వ తారీఖుని యాక్సెప్ట్ చేయరు. అదేవిధంగా no challenge will be entertain without receipt of the processing fee అయితే లేకుండా తీసుకోరు. ప్రాసెసింగ్ ఫీజు అయితే నాన్ రిఫండబుల్, ఇది నాన్ రిఫండబుల్. ఇక్కడ చూడండి ఒకసారి, పేయింగ్ ప్రాసెసింగ్ ఫీజు నాన్ రిఫండబుల్గా ఉండటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఛాలెంజ్ మనము చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే ఇది ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్ దీని మీద చేస్తూ ఉంటారు. ఛాలెంజ్ చేయకూడదు. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇక్కడ డీటెయిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రాసెస్ కూడా మీరు చేయాలనుకుంటే ఒకవేళ 100% నాకు 200 పోయినా పర్వాలేదు అంటే procedure challenge for please login ఈ వెబ్సైట్కి ఛాలెంజ్ రిగార్డింగ్ ఆన్సర్ కీ మీద ఛాలెంజ్ చేయాలి. Login your application number and password, change regarding answer key మీద you will see the question IDs వస్తాయి అక్కడ. బిలో సీక్వెన్షియల్ ఆర్డర్ ఇక్కడ క్వశ్చన్ ఐడి ఏంటంటే మ్యాథమెటిక్స్ 25, ఫిజిక్స్ 25, కెమిస్ట్రీ 25. ఈ విధమైన క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. The ID next to the question number column correct option stands for most appropriate answer key of the by NTA. If you wish to challenge this option, you may use any one of the option ID given below in the next 4 columns by clicking the right click చేయాలి. You may upload supporting documents for which choose file and upload. అంటే సపోర్టింగ్ డాక్యుమెంట్ ప్రూవ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. You have to prove yourself. After clicking the desired option for mathematics, physics, chemistry, BBD, scroll down, save your claim and move. You will see display of option ID, you will change, save and click.
సేవ్ చేసిన తర్వాత పే ఫీజు 200. ఇప్పుడు రెండు క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, 400 రూపాయలు కట్టాలి. Select mode of payment, pay not refundable processing 200 rupees for each question challenge. Make payment through demand. మనము ఇంత రిస్క్ అయితే ఎవరు తీసుకోవద్దు. సపోజ్ నేను చెప్పేది ఒకటే, సపోజ్ ఒక స్టూడెంట్కి మనము ఛాలెంజ్ చేస్తున్నామంటే ఆ స్టూడెంట్ హైలీ ఆల్రెడీ ఆ స్టూడెంట్కి 200 మార్కులు దాటి ఉంటాయి, అలాంటి వాళ్ళే ఛాలెంజ్ చేస్తారు. సపోజ్ నాకు 50 మార్కులు వచ్చినాయి, నాకు క్వశ్చన్ రాంగ్ అనిపిస్తుంది, నేను ఛాలెంజ్ చేసిన నాకు వచ్చేది ఏం లేదు, ఆ 200 లాస్ అవుతాను తప్పితే I'm losing the 200 money. 50 క్వశ్చన్సే నేను 50 మార్క్సే నాకు వచ్చినాయి. నాకు ఒక క్వశ్చన్ నేను ఛాలెంజ్ చేస్తా, నాకు 200 లాసు టూ తప్పితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే సపోజ్ ఎన్టీఏ వాళ్ళు ఏదన్నా యాక్సెప్ట్ చేశారనుకో, సపోజ్ ఎన్టీఏ వాళ్ళు ఈ క్వశ్చన్ తప్పు, ఈ క్వశ్చన్ రాటు అని యాక్సెప్ట్ చేసినప్పుడు ఏంటంటే అది ఎంటైర్ ఇండియా మొత్తానికి వర్తించిద్ది. మీకు అర్థం కాల, ఎందుకంటే నా లాజిక్. అందుకని మనము why we have to pay the money, అది గుర్తుపెట్టుకొని మీరు రిస్క్ తీసుకోవద్దు. సపోజ్ మీకు ఒకవేళ సరే ఒకవేళ మీకు కరెక్ట్ అయిందనుకో, మీకు 50 సపోజ్ 50 క్వశ్చన్లు కదా, 50 మార్కులు అంటే ఇంకో 4 మార్కులు, 54 మార్కులు. దీనివల్ల మీకు వచ్చేది ఏమీ లేదు, సున్నా తప్పితే మీకు ఏ ఎన్ఐటీలో కానీ గవర్నమెంట్ ఫండ్ కానీ త్రిబుల్ IT కానీ ఎక్కడ కానీ సీట్స్ వచ్చే అవకాశం ఏమీ లేదు. దానివల్ల నష్టమే కానీ లాభం లేదు. ఒకవేళ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, చాలామంది ఆల్ ఓవర్ ఇండియాలో చాలామంది యొక్క అప్లై చేస్తారు. కానీ ఛాలెంజెస్కి కొన్ని కంపెనీలు కార్పొరేటు ఈ కోచింగ్ ఐఐటి కోచింగ్స్ ఇచ్చే కంపెనీస్ మరి ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అవి చాలా వాళ్ళు తీసుకుంటారు రిస్క్, మనకు అనవసరం. యాజ్ ఏ నేను కూడా ఒకప్పుడు స్టూడెంట్స్ కాబట్టి యాజ్ ఏ ఇండివిజువల్గా ఐఎమ్ చెప్తున్నాను, I'm not encouraging this type of challenges. స్టూడెంట్స్కి మీరు వీళ్ళు ఏంటంటే లీగల్గా ఉండటానికి, రేపొద్దున ఎవరు కోర్టుకి వెళ్లకుండా ఉండటానికి, సుప్రీంకోర్టుకి వెళ్లకుండా ఉండటానికి ఇలాంటి అవకాశం ఇస్తున్నారు. కావాలంటే మీరు పెట్టండి, లేకపోతే ఇంత రిస్క్ అయితే ఎవరు తీసుకోవద్దు. మరి ఆల్ the best student. మరి ఏప్రిల్ సెషన్ కూడా జరుగుతుంది. మనకి మన వీడియోస్ అన్నీ ఎన్ఐటీలో ఎన్ని మార్క్స్ వస్తాయి అని వీడియోస్ రావటం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you. Bye.